ధౌమ్యుడు ధర్మరాజుకు వర్ణించి చెప్పిన తీర్థాల విశేషములను తెలుసుకుందాము. వైశంపాయనుడు చెప్తున్నాడు. జన్మేజయ, నారదుని వలన తీర్థయాత్రా మహాత్మ్యం విన్న ధర్మరాజు తమ్ములతో ఆలోచించి వారి సమ్మతిని తీసుకుని తమ పురోహితుడైన ధౌమ్యుని వద్దకు వెళ్లి, మహాత్మా, నా తమ్ముడు అర్జునుడు వీరుడు, పరాక్రమవంతుడు. అటువంటి ప్రయత్నశీలుని, తపోధనుని, సాహసుని, శక్తిశాలిని అస్త్రవిద్యలు సంపాదించమని అడవులకు పంపాను. అర్జునుడు శ్రీకృష్ణుడు నరనారాయణ అవతారులని నా అభిప్రాయం. వ్యాస భగవానుడు కూడా అలాగే చెప్పాడు. ఈ ఇద్దరిలోనూ సమగ్ర ఐశ్వర్యము, జ్ఞానము, కీర్తి, లక్ష్మి, వైరాగ్యము, ధర్మము అనే ఈ ఆరు గుణాలు నిత్య నివాసం చేస్తున్నాయి. కనుకనే వారిని భగవంతులు అంటున్నారు. నారదుడు కూడా స్వయంగా ఈ విషయం చెప్పి వారిని ప్రశంసించాడు. అర్జునుని ఈ శక్తిని గురించి ఎరుగుదును కనుకనే ఇంద్రుని వద్దకు అస్త్రవిద్య కోసం అతనిని పంపాను. ఇది అర్జునుని సంగతి. కౌరవుల మీద దృష్టి సారిస్తే ముందు భీష్మద్రోణులు కనబడతారు. అశ్వత్థామ, కృపాచార్యుడు కూడా దుర్జయులే. దుర్యోధనుడు తన పక్షాన యుద్ధం చేయాలని వారి వద్ద ముందుగానే మాట పుచ్చుకొని వారిని తన వద్ద కట్టేసుకున్నాడు. సూతపుత్రుడు కర్ణుడు మహారథి, అస్త్రప్రయోగాలు తెలిసినవాడు. కానీ శ్రీకృష్ణ భగవాను సహాయంతో వీరవరుడైన అర్జునుడు ఇంద్రుని వద్ద అస్త్రవిద్య నేర్చుకున్నాక వారందరికీ ఇతడొక్కడే సరిపోతాడని నా నమ్మకం. అర్జునుని మించి మాకు వేరొక ఆసరా లేదు. అర్జునుని కోసం ఎదురు చూస్తూ మేము ఇక్కడ నివసిస్తున్నాం. అతని పరాక్రమ సామర్థ్యాల మీద మాకు నమ్మకం ఉంది. మేమంతా అతని గురించే ఆందోళన పడుతున్నాం. అన్న ఫల పుష్పాలు అధికంగా దొరికే పుణ్యాత్ములైన సత్పురుషులు నివసించే ఏదైనా ఒక పవిత్ర రమణీయ వనం ఉందేమో దయచేసి చెప్పండి. మేము అర్జున్ కోసం ఎదురు చూస్తూ కొన్నాళ్లు అక్కడ ఉంటాం అని అడిగాడు. ధౌమ్యుడు, యుధిష్ఠిర, నీకు పవిత్రమైన ఆశ్రమాలు, తీర్థాలు, పర్వతాల గురించి చెప్తాను. అది వినడం వలన ద్రౌపదికి మీకు నిరుత్సాహం దూరమవుతుంది. తీర్థమాహాత్మ్యాలు వినడం వలన పుణ్యం వస్తుంది. అవి సేవించడం వలన 100 రెట్లు వస్తుంది. నాకు జ్ఞాపకం ఉన్నంత వరకు మొదట తూర్పు దిక్కున ఉన్న రాజర్షులు సేవించే తీర్థాల గురించి చెప్తాను. నైమిశారణ్యం గురించి వినే ఉంటావు. అక్కడ వేర్వేరుగా దేవతల క్షేత్రాలు అనేకం ఉన్నాయి. అది పవిత్రమైన రమణీయమైన గోమతీ నదీ తీరంలో ఉంది. అది దేవతల యజ్ఞభూమి. ఎందరో దేవర్షులు దానిని సేవించారు. అనేకులు పుత్రులు ఉండడం మంచిదని, వారిలో ఒకరైనా గయలో పిండదానం గాని, అశ్వమేధయాగం కాని, వృషోత్సర్గం కాని చేస్తే ముందు వెనుక 10 తరాలు ఉద్ధరింపబడతాయని గయను గూర్చి పూర్వపండితులు చెప్తూ ఉంటారు. గయలో మహానది, గయసరస్సు అనే 2 తీర్థాలున్నాయి. మహానదియే ఫల్గు తీర్థం. అక్షయవటం అనే మర్రి చెట్టు కింద పిండదానం చేస్తే అక్షయ ఫలితాలు కలుగుతాయి. విశ్వామిత్రుడు బ్రాహ్మణత్వ సిద్ధి పొందిన తపక్షేత్రం కౌశికీ నది తూర్పు దిక్కుననే ఉంది. భాగీరథి వెడల్పుగా తూర్పుననే ప్రవహిస్తోంది. దాని ఒడ్డున భగీరథుడు గొప్ప దక్షిణలిచ్చి అనేక యజ్ఞాలు చేశాడు. గంగాయమునల సంగమం అయిన ప్రయాగ పవిత్రము, పుణ్యప్రదము. మహాత్ములైన ఋషులు దానిని సేవిస్తారు. బ్రహ్మ అనేక యజ్ఞయాగాదులు అక్కడ చేశాడు. కనుకనే దానికి ప్రయాగ అని పేరు. అగస్త్యముని పుణ్యాశ్రమం, ఇతర తాపసుల తపోవనాలు కూడా ఆ దిక్కున ఉన్నాయి. కాలంజర పర్వతం మీద హిరణ్యబిందుని ఆశ్రమం ఉంది. అగస్త్య పర్వతం అందమైనది, పవిత్రమైనది, శుభాలు సాధించడానికి ఉపయుక్తంగా ఉంటుంది. బ్రహ్మయజ్ఞం చేసిన పరశురాముని తపక్షేత్రం మహేంద్ర పర్వతం ఆ వైపే ఉంది. బాహుదా నందా నదులు అక్కడివే. దక్షిణ దిక్కున గోదావరి నది మంగళకరంగా తాపసులచే సేవింపబడుతోంది. దాని తీరంలో గొప్ప ఋషుల ఆశ్రమాలు ఉన్నాయి. వీణా భాగీరథి నదుల జలాలు కూడా పవిత్రమైనవి. నృగమహారాజు పయోష్ణి నది కూడా అక్కడే ఉన్నది. పయోష్ణి నదీ జలం పాత్రలతో గాని భూమి నుండి గాని గాలి ద్వారానైనా సరే శరీరం మీద చిలకరించుకుంటే జీవన పర్యంతం చేసిన పాపాలన్నీ నశించిపోతాయి. గంగాది నదులన్నీ ఒక ఎత్తు, పయోష్ణి నది ఒక్కటి ఒక ఎత్తు అని నా అభిప్రాయం. ద్రవిడ దేశంలోని పాండ్యతీర్థంలో అగస్త్య తీర్థం, వరుణ తీర్థం, కుమారి తీర్థం కూడా ఉన్నాయి. తామ్రపర్ణి నది, గోకర్ణాశ్రమం, అగస్త్యాశ్రమం మొదలైనవి చాలా పుణ్యప్రదాలు, రమణీయాలు. సౌరాష్ట్ర దేశంలో మిక్కిలి మహిమాన్వితమైన ఆశ్రమాలు, దేవమందిరాలు, నదులు, సరోవరాలు ఉన్నాయి. అక్కడి చమసోద్భేదన ప్రభాస తీర్థాలు విశ్వవిఖ్యాతమైనవి. పిండారక తీర్థం, ఉజ్జయంత పర్వతం కూడా ఉన్నాయి. శ్రీకృష్ణ భగవానుడు నివసించే ద్వారక సౌరాష్ట్రంలోనే ఉంది. శ్రీకృష్ణుడు మూర్తీభవించిన సనాతన ధర్మం వేదజ్ఞులు, బ్రహ్మజ్ఞులు అయిన మహాత్ములు కృష్ణుని ఆ విధంగానే చెప్తారు. అతడు పవిత్రులలో పవిత్రుడు, పుణ్యాలకు పుణ్యం, శుభకరులలో శుభకరుడు, దేవతలలో దేవత, క్షరాక్షర పురుషోత్తములు అన్నీ ఆయనే. అతని స్వరూపం అచింత్యం, అనిర్వచనీయం. అతడు ద్వారకావాసి. పశ్చిమ దిశలోని ఆనర్త దేశంలో అనేక పవిత్రమైన పుణ్యప్రదమైన దేవమందిరాలు, తీర్థాలు ఉన్నాయి. ఆ నదీ తీరంలో పెద్ద పెద్ద అందమైన వృక్షాలు, పొదలు, అడవులు ఉన్నాయి. నర్మదా నదిలో పవిత్ర స్నానం చేయడానికి ముల్లోకాలలోని పవిత్ర తీర్థాలు, దేవమందిరాలు, నదీవన పర్వతాలు ఉన్నాయి. బ్రహ్మాది దేవతలు, ఋషులు, మహర్షులు, సిద్ధచారణులు, ఎందరో పుణ్యాత్ములు ప్రతిదినం పవిత్ర స్నానానికి వస్తూ ఉంటారు. కుబేరుని జన్మస్థలం విశ్రవసుని ఆశ్రమం నర్మదా నదీ తీరంలో ఉన్నది.
వైడూర్య శిఖరమనే పర్వతం అక్కడిదే. అక్కడ కేతుమాల, మేధ్యానది, గంగాద్వారం అనే 3 తీర్థాలు, సైంధవారణ్యం అనే పవిత్ర వనం ఉన్నాయి. ఆ వనంలో బ్రాహ్మణులు తపస్సు చేసుకుంటూ ఉంటారు. బ్రహ్మ యొక్క పవిత్రమైన పుష్కర సరోవరం ప్రసిద్ధి చెందినది. కర్మ మార్గాన్ని విడిచి జ్ఞాన మార్గాన్ని అనుసరించిన ఋషుల ఆశ్రమాలు అక్కడ ఉన్నాయి. మనసులోనైనా పుష్కర తీర్థయాత్ర చేయాలని సంకల్పించుకుంటే సమస్త పాపాలు నశించడమే కాకుండా చివరకు స్వర్గం కూడా పొందగలరని స్వయంగా బ్రహ్మదేవుడే చెప్పాడు. ఉత్తర దిక్కున సరస్వతీ తీరంలో అనేక తీర్థాలున్నాయి. యమునా నది ఉత్తర దిశలోనే పుట్టింది. ప్లక్షావతరణమనే తీర్థంలో యజ్ఞం చేసి సరస్వతీ నదిలో అవభృత స్నానం చేస్తే స్వర్గం ప్రాప్తిస్తుంది. అగ్నితీర్థం ఉంది. సరస్వతీ నదీ తీరంలో వాలఖిల్య మహర్షులు యజ్ఞం చేశారు. దాని మహిమను సత్పురుషులు వర్ణిస్తూ ఉంటారు. దృషద్వతీ నది, న్యగ్రోధ, పాంచాల్య, దాల్భ్యఘోష, దాల్భ్య ఆశ్రమాలు అక్కడ ఉన్నాయి. ఉత్తర వైపున ఉన్న పర్వతాలలో ఒకదానిని చీల్చుకుంటూ గంగ పుట్టింది. దానినే గంగాద్వారం అంటారు. అక్కడ బ్రహ్మర్షులు నివసిస్తారు. కనఖల సనత్కుమారుని నివాసం పూర్పర్వతం ఉంది. భృగుతుంగ పర్వతం భృగుముని తపస్సు చేసిన చోటు. నారాయణుడు సర్వజ్ఞుడు, సర్వవ్యాపకుడు, సర్వశక్తిమంతుడు, పురుషోత్తముడు, శుభకరుడైన ఆయన ఆశ్రమం విశాల అనే పేరుతో బదరికాశ్రమం పక్కనే ఉంది. విశాల ముల్లోకాలలోనూ ప్రసిద్ధం. బదరికాశ్రమ సమీపంలో మొదట గంగ చల్లగా వేడిగా ప్రవహిస్తూ ఉండేది. అందులో బంగారు ఇసుక మెరుస్తూ ఉంటుంది. ఋషులు, మునులు, దేవతలు నారాయణకు నమస్కరించడానికి ఇక్కడికి వస్తూ ఉంటారు. స్వయంగా నారాయణుడు ఉండడం వలన లోకంలోని సమస్త తీర్థాలు, దేవమందిరాలు అక్కడ ఉంటాయి. ఆ పుణ్యక్షేత్రం, తపోవనం, తీర్థం పరబ్రహ్మ స్వరూపమే. దేవాధిదేవుడు నిఖిలలోక మహేశ్వరుడు స్వయంగా అక్కడ నివసించడమే అందుకు కారణం. పరమాత్మ స్వరూపాన్ని గుర్తించగలిగిన వానికి ఎప్పుడూ ఎలాంటి శోకము కలుగదు. ఆ విశాల నగరిలోని బదరికాశ్రమంలో దేవర్షులు, సిద్ధులు, తాపసులు ఉంటారు. అది ఇతర తీర్థాలన్నిటికంటే నిజంగా చాలా పవిత్రమైనది. ధర్మరాజా, నీవు నీ సోదరులతో, బ్రాహ్మణులతో కలిసి తీర్థయాత్ర చేయి. నీ దుఃఖం నశించి కోరిక తీరుతుంది. ధౌమ్యుడు ఇలా చెప్తూ ఉండగా లోమశ మహాముని అక్కడికి విచ్చేశాడు.